Hi అండి, నేను మీ Nirmala. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఉండలు కట్టుకోకుండా చాలా టేస్టీగా సాఫ్ట్గా రవ్వ కేసరి ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని నేను ఇక్కడ నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకుంటున్నాను. సో ఈ నెయ్యి ఇలా వేసుకొని ఒకసారి కరిగించుకోవాలన్నమాట. సో నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే ఆయిల్ తీసుకోవచ్చు. సో నెయ్యితో చేసుకుంటేనే ఈ రవ్వ కేసరి చాలా బాగుంటుంది. నెయ్యి ఒకసారి ఇలా కరిగిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని మీరు కట్ చేసేసుకొని వేసుకోవచ్చు. నేను ఇక్కడ బాదం పలుకులు, జీడిపప్పు పలుకుల్ని కట్ చేసేసుకొని నేతిలో ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ఎండు ద్రాక్షని వేసుకొని చక్కగా ఇవి కూడా వేయించుకోవాలి. ఇవి చూసారా, ఈ విధంగా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వచ్చేసి అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేయండి. నెయ్యి వేసి నెయ్యి కరిగిన తర్వాత నేను ఇక్కడ చిన్న గ్లాస్ చూపిస్తున్నాను కదా, నేను వీడియోలో చూపిస్తున్న గ్లాస్తో మూడు గ్లాసుల వరకు రవ్వ కేసరి తీసుకున్నాను. దీని నెట్ వెయిట్ వచ్చేసి అరకిలో ఉంటుందన్నమాట. సో నేను ఇది మా దగ్గరలో ఉన్న గుడిలో ప్రసాదం చేయటానికి కోసం నేను ఇంత క్వాంటిటీ తీసుకున్నాను. సో మీరు తక్కువైనా తీసుకోవచ్చు, లేదనుకుంటే ఇదే క్వాంటిటీ అయినా తీసుకుని చేసుకోవచ్చు. మీ వీలుని బట్టి మీరు చేసేసుకోండి. రవ్వ అనేది సన్నటి సెగపైన చక్కగా మంచిగా వేగేలాగా దీన్ని వేయించుకోవాలన్నమాట. అలా వేయించుకుంటేనే రవ్వ కేసరికి టేస్ట్ వస్తుంది. సో రవ్వ ఎంత చక్కగా మనం మంచి అరోమా వచ్చేంత వరకు కూడా వేయించుకుంటే మనకి టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. రవ్వ చూసారా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న రవ్వని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు పెద్ద బ్యాండీని పెట్టుకుందాము. పెట్టుకొని నేను ఇక్కడ పాలతో చేయాలనుకుంటున్నాను కాబట్టి నేను ఇక్కడ పాలు తీసుకుంటున్నానండి. సో పాలు సగం, నీళ్ళు సగం కూడా తీసుకోవచ్చు. నేను తీసుకునే మూడు గ్లాసుల రవ్వకి నేను ఐదు గ్లాసుల పాలు, ఐదు గ్లాసుల నీళ్ళు తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్నామంటే ఎగ్జాక్ట్గా మనం తీసుకునే దానికి సరిపోతుందన్నమాట. సో ఈ కొలతలతో కనుక నేను చెప్పేటట్టు రవ్వ కేసరి చేశారంటే మీకు పర్ఫెక్ట్గా ఉండలు కట్టుకోకుండా చాలా చక్కగా వస్తుంది. సో వన్స్ ఇలా ఒకసారి పాలు మరిగిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోండి. నేను తీసుకునేవి పచ్చిపాలు కాబట్టి నేను ఇవి మరిగించుకోవడానికి కాస్త టైం పట్టింది. సో ఇలా మరిగించుకున్నాక ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న రవ్వ కేసరిని కూడా యాడ్ చేసేద్దాం. కొంచెం కొంచెంగా వేసుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే ఉండలు కట్టుకోకుండా ఉంటుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఈ విధంగా రవ్వ కేసరి మొత్తం కూడా యాడ్ చేసేసి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇది దగ్గర పడేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు అనేవి వచ్చేస్తాయి. ఉండలు చిన్న చిన్నవి వచ్చినా సరే ఇలా మ్యాష్ చేసేసుకుంటే సరిపోతుంది, చక్కగా అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఇలా కలుపుతూ ఉండగా ఒక రెండు నిమిషాలకే ఇది దగ్గర పడిపోతుంది. సో రెండు నిమిషాలు పట్టదు, వన్ ఒక హాఫ్ మినిట్లో దగ్గర పడిపోతుంది. ఈ స్టేజ్లోనే ఇప్పుడు మనం పంచదారని కూడా యాడ్ చేసుకుందాము. నేను మూడు గ్లాసులు రవ్వ తీసుకున్నాను కదా, నాలుగు గ్లాసుల వరకు పంచదారని యాడ్ చేస్తాను అనమాట. సో యాక్చువల్లీ చెప్పుకోవాలంటే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వరకు పంచదార వేసుకోవాలి, అంటే నాలుగు గ్లాసులన్నర వేసుకోవాలి. మరీ స్వీట్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి నేను నాలుగు గ్లాసుల వరకు యాడ్ చేశాను అనమాట పంచదార. నాలుగు గ్లాసులు పంచదార వేస్తే ఎగ్జాక్ట్గా సరిపోయింది స్వీట్ అనేది, మరీ ఎక్కువ అవ్వలేదు, అలా అని తక్కువ కూడా కాలేదు, ఎగ్జాక్ట్గా సరిపోయింది అనమాట. సో ఇప్పుడు ఇలా కలుపుకున్నాక మీరు ఇందులో ఫుడ్ కలర్ని యాడ్ చేయాలనుకుంటే ఇప్పుడే యాడ్ చేసేయండి, మంచిగా మెల్ట్ అయిపోతుంది అందులోకి. సో నేను ఇక్కడ ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తాను. మీ దగ్గర సాఫ్రన్ ఉంటే సాఫ్రన్ వాటర్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో మొత్తం బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోండి, అంతా చక్కగా కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఏ కలర్ కాకపోయినా మీకు నచ్చిన కలర్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా ఒక్కసారి కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ నర వరకు వేసుకోండి, బాగుంటుంది. సో మనం చేసుకునే క్వాంటిటీ ఎక్కువ కదా, ఒక టేబుల్ స్పూన్ నర వరకు ఇలాచీ పౌడర్ తీసుకోండి. అలాగే చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా వేయండి, చాలా బాగుంటుంది స్వీట్కి. ప్రసాదం ఏదైనా చేసేటప్పుడు పచ్చకర్పూరాన్ని యాడ్ చేయటం వలన మంచి గుడిలో పెట్టిన ప్రసాదంలా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుందన్నమాట. ఇది స్కిప్ చేయకుండా వేసుకుంటేనే బాగుంటుంది, మీరే నాకు చెప్తారు. సో నేను చెప్పేటట్టు పచ్చకర్పూరం చిటికెడు వేయండి, మరీ ఎక్కువగా వద్దు. సో ఇవి వేసుకున్నాక మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని కలుపుకోండి. అట్లా కలిపేసి అలా దించేస్తే చాలండి, చాలా బాగా రెడీ అయిపోతుంది. సో ఇలా రెడీ చేసుకున్న స్వీట్ని ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఒక గిన్నెలోకి వేసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఈజీగా గుడిలో పెట్టిన కమ్మనైన అమృతం లాంటి ప్రసాదం రెడీ అయిపోయింది. సో ఇది మాకు దగ్గరలో ఉన్న గుడి కోసం అయితే ఈ ప్రసాదం చేశాను, చాలా బాగుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.